హాయ్ అండి, welcome to our channel Sivareddy Pagadala. ఇప్పుడు మనము విడదల రజనీని గురించి తీసుకుంటే ఆవిడే రాజకీయాల్లో చాలా వేగంగా అభివృద్ధి చెందింది. మామూలు వేగంగా కాదు, అసలు జస్ట్ అట్లా వెళ్ళింది. ఆ మహానాడులో సైబరాబాద్ మొక్క అన్నది TDP లోకి జాయిన్ అయిపోయింది. ఇమీడియట్గా YSRCP లో ఉండే అవకాశాలను చూసుకుంది, క్యాష్ చేసుకుంది, వాటిని దుమికింది, గెలిచేసింది. ఆ వేవ్లో ఇమీడియట్గా ఏమైంది, మంత్రి అయింది, అన్నీ జరిగిపోయినాయి. చాలా వేగంగా అభివృద్ధి చెందింది. అవునా? ఇప్పుడు ఆమె కెరీర్ కూడా అంతే వేగంగా డౌన్ అవుతుంది అంటారా? సో అది ఒక మ్యాటర్. ఇంకోటి, మన సీమలో ఇంకొక నా మంచి మాజీ మంత్రి ఒక ఆయన ఉండేవాడు అనమాట. మంచి వాయిస్ ఉంటుంది ఆయనది. ఆయన కూడా పార్టీలో సీటు మార్పు ఏమైనా కోరుకుంటున్నారా? ఆయనతో పాటు ఇంకొక దిగ్గజ నేత కూడా ఇంకొక ఆయన ఉండు, ఆయన ఏకంగా పార్టీ మార్పునే కోరుకుంటున్నారా? దాన్ని మనం ఈ వీడియోలో చర్చిద్దాం. చర్చించే ముందల నేను మీ అందరినీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి అని కోరుకుంటున్నాను. Thank you. ఇప్పుడు మ్యాటర్లోకి వెళ్తే విడదల రజని ఫస్ట్. ఇప్పుడు విడదల రజని నిజంగా చా ఓకే, నేను ఆమెనే విమర్శించట్లేదు ఇక్కడ. ఆమె ఆమె ఉన్న అవకాశాలను అలా అందిపుచ్చుకుందనమాట. ఓకే, ముందు TDP లో జాయిన్ అయింది. అక్కడ ఆమె మహానాడులో స్పీచ్ గురించి అందరికీ తెలిసిందే, మళ్ళీ కూడా నేను మళ్ళీ అది ఇది అంటాం వద్దు, బాగోదు. ఆ తర్వాత చూసింది ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావు ఉన్నాడు, మనకు ఛాన్స్ వచ్చేలాగా లేదే అనుకుంది. ఎమ్మటి ఇమీడియట్గా YSR పార్టీలో ఉన్న చిలకలూరిపేటలో ఉండే గ్యాప్ క్యాష్ చేసుకుంది, అటు దుమికేసింది, సీట్ తెచ్చేసుకుంది. ఆ వేవ్లో జగన్ వేవ్లో ఎమ్మెల్యే గెలిచేసింది. తర్వాత first two and half years అలా అలా ఉన్నా కానీ ఎమ్మటే లాబింగ్ చేసేసుకుని తర్వాత మినిస్టర్ చేసేసింది. ఆ తర్వాత ఆమె విపరీతంగా ఎదిగిపోయింది, ఎంతో ఎత్తుకు ఎదిగిపోయింది. ఆ తర్వాత ఆ ఎదిగే క్రమంలో ఆమె చాలా చేయరాని పనులన్నీ చేసేసింది. అటు ప్రజల నుంచి అయితేనే ఇటు కార్యకర్తల నుంచి అయితే విపరీతమైన నెగిటివిటీని మూట కట్టుకుంది. సో జగన్ కూడా ఆమెని ఇక్కడ నుంచి తీసుకుపోయి గుంటూరు వెస్ట్లో వేయాల్సి వచ్చింది. అక్కడ భారీ మెజారిటీ తోటి ఓడిపోవడం జరిగింది. మళ్ళీ చిలకలూరుపేట రావడం జరిగింది. బట్ చిలకలూరుపేట వచ్చినా కానీ ఆమె సమస్యలన్నీ ఇంకా అంతకంత పెరుగుతున్నాయి. కానీ ఆమెనైతే జనాలు యాక్సెప్ట్ చేయట్లేదు, ఆఖరికి వాళ్ళ క్యాడర్ కూడా యాక్సెప్ట్ చేయట్లేదు. చివరికి ఇదేంద్రా బాబు పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది పార్టీకి అని పాపం జగన్ కూడా ఏం చేశాడు, ఎట్లాగో ఈమె బీసీ మహిళ కదా, మనకి రేపల్లె కూడా బీసీ సీటే కదా, అక్కడ ఆల్రెడీ ఒక ఉన్న ఒక ఆయన దిగ్గజం వెళ్ళిపోయినాడు పార్టీలో నుంచి. ఇప్పుడున్న ఈపూరు గణేష్ కూడా అంత అదేంది ఎఫెక్టివ్గా కనిపించడం లేదు. అవతల చూస్తేనే ఆయన అనగాని సత్యప్రసాద్ వరుసగా గెలుస్తున్నాడు, జనాలకు చొచ్చుకుపోతున్నాడు. సరే ఏమైనా టేస్తే బీసీ సమీకరణాలు, ఈ సామాజిక సమీవర్గ సమీకరణాలు అన్నీ కలిసి వచ్చి మనకేమైనా అనుకూలిస్తుందేమని అటు మార్చాలని చూస్తున్నాడు. కానీ ఆమె మాత్రం ఈ విషయంలో చాలా అప్సెట్ అయిపోయి పార్టీ మారదామా అని చూస్తుంది. పార్టీ మారదామంటే ఆమె ఏ పార్టీలో పోగలదు, TDP లోకే వెళ్ళలేదు.
ఇంకా TDP ని కాదని Janasena వల్ల కూటమి ఉందిగా వాళ్ళకి ఒక మైత్రి అనేది, ఆ మైత్రిని కాదని చేర్చుకోలేరు. ఏమన్నా చేర్చుకుంటే BJP వాళ్ళు చేర్చుకోవాలా, సో BJP కి వెళ్దామని చూస్తుంది. సో ఈ విధంగా చూసావా ఎంత స్పీడ్గా లేచిందో అంతే స్పీడ్గా డౌన్ అయిపోతుంది ఆమె. ఇంకొక ఆయన ఉన్నాడు అనమాట, మన మాజీ మంత్రి, ఆర్థిక మంత్రి. ఆయన కూడా ఆయన మంచి మంచి సబ్జెక్ట్ ఉన్న పర్సను, మంచి వాయిస్ ఉన్న పర్సను. సో ఆయన ఆయన అతి తక్కువ మందిలో ఆయన ఒకడనమాట. ఐదేళ్ళు క్యాబినెట్ మినిస్టర్ ఉంది పోయిన పోయిన గవర్నమెంట్లో. సో ఆయన బాగానే అసెంబ్లీలో కూడా ఆయన ఆయన అనుకున్నది అనర్గళంగా మాట్లాడగలడు, మంచిగా సబ్జెక్ట్ ఉంది. సో సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర కూడా ఆయన పలుకుబడిని ఉపయోగించి రాష్ట్రానికి కావాల్సినప్పుడల్లా అప్పులు తెచ్చి సో అరాకొరా సర్దుకుంటూ వచ్చినాడు ఐదేళ్ళు. సో అట్లాంటి ఆయన కూడా ఈసారి అది నాకు ఈ డోన్ స్థానంలో ఎమ్మెల్యే వద్దు, మాకు కావాలంటే మా కొడుకుని పెడదాం, నేను మాత్రం నంద్యాల ఎంపీకి వెళ్ళాలని అనుకుంటున్నాడు అనమాట. కాకపోతే ఇక్కడ ఎంపీగా చూస్తేనే ఇటుపక్క TDP నుంచి యువ నాయకురాలు ఆమె బైరెడ్డి శబరి ఉంది అనమాట. ఆమె కాస్త రాజకీయాలు అనేది చాలా అగ్రెసివ్గానే ఉంది ఆమె Politics. సో అక్కడ కొంచెం ఎట్లా చూసుకున్నా YSR పార్టీకి గ్రౌండ్ లెవెల్లో పట్టున్న నాయకత్వ పరంగా కాస్త గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ను ఈయన పూడ్చాలని అనుకుంటున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి దానికి అవునంటాడో కాదంటాడో మనకి తెలియదు. అది ఇంకొక ఆయన చూస్తే బాగా మంచి వెటరన్ లీడర్ అనమాట. ఆయన నెల్లూరు తరపు మంచి వెటరన్ లీడర్. ఈ మధ్య జగన్కి కూడా కాస్త జగన్ జగన్ చుట్టూ కోటరీకి కూడా చూచాయిగా కాస్త సూచనలు ఇచ్చిండు, బాసు మీరు భజనలు చేస్తే అవ్వదు, అట్లాంటి భజనలు నమ్ముకుంటే పనులు అవ్వవు అన్నట్లుగా. సో ఆయన ఏకంగా పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లు కొంచెం చిన్న చిన్న లీకులు వస్తున్నాయి. నేను అనేది ఏంటంటే అన్న కొంచెం చూసుకో ఈ నేతలందరినీ, మీరు మీరు కూడా జాగ్రత్త. ప్రతిదీ ఆ ఈక్వేషన్ ఈ ఈక్వేషన్ అనుకుంటే జనాల వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ కూడా తగ్గే అవస సూచనలు ఉన్నాయి, నాయకుల కాన్ఫిడెన్స్. సో మీరు వాళ్ళ కాన్ఫిడెన్స్తో ఆడుకోవద్దు, దానికి తగ్గట్టుగా పార్టీలో మీరు అన్ని డిస్కషన్ చేసి, మీకు అన్నీ తెలుసు, నేను చెప్పినంతటోని కాదు, చూసుకొని దానికి తగ్గట్టుగా అడుగులేయమని నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.